ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. కట్నం అడిగేవాడు గాడిద. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో భోగాపురం ఎయిర్పోర్ట్ మొత్తం రెడీ అయిపోయింది. సో ఇలాంటి నేపథ్యంలో వైసీపీకి టీడీపీకి మధ్య ఎవరికి క్రెడిట్ ఇవ్వాలన్న దానిపై న్యూట్రల్ ప్రజలు, టీడీపీ అభిమానులేమో లేదు గతంలో టీడీపీ టైంలోనే అది డిక్లేర్ అయింది, ఇప్పుడు చేసింది కూడా టీడీపీ అంటుంది. వైసీపీ ఏమంటుంది, లేదు దీనికి ప్రధాన ఘట్టం మాత్రం వైసీపీని చూస్తుంది అంటున్నారు. మరి న్యూట్రల్ ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు ఎవరు క్రెడిట్ ఇవ్వాలి? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ కట్టా కార్తీక్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
ఏంటి సార్ అసలు న్యూట్రల్ వాళ్ళకి ఏం చెప్తారు, క్రెడిట్ ఎవరిది అంటే? ఎవరి వాళ్ళకి మా పార్టీ అంటే మా పార్టీ తెచ్చింది తప్ప అసలు ఎవరు తేలేదని చెప్పి అన్నంత రేంజ్లో తెచ్చుకుంటున్నారు. నిజంగా క్రెడిట్ ఎవరిది అంటారు?
ఒక చెట్టు నీడని నీ ఖాతాలో వేసుకోవాలంటే ఆ చెట్టుకి విత్తనమన్నా నువ్వు నాటుండాలి, కనీసం నీరన్నా పోసుండాలి, ఏదన్నా ఆ చెట్టుకు ఉపయోగపడే ఎరువులు అదో ఇదో వేసి ఆ చెట్టు పెరగటానికి నీ వల్ల ఉపయోగం జరిగి ఉండాలి. సహజంగా క్రెడిట్ కావాలంటే నువ్వు ఆ పని చేసి ఉండాలి ఎంతో కొంత. మరి నిజంగా భోగాపురం ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో మాట్లాడుకుందాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ కావాలంటున్నారు కదా, ఒక కోణంలో ఆయన క్రెడిట్ ఇవ్వాలి నేనంట. ఎలా ఇవ్వాలి అనేది నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. నిజానికి భోగాపురం ఎయిర్పోర్ట్ శాంక్షన్ అయింది 2018. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అప్పటికే భూసేకరణ చేపట్టారు. ఆ భూసేకరణ చేపట్టినప్పుడు వైసీపీ నాయకులు రైతుల పేరుతో కేసు వేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరకు వచ్చి ఈ భూసేకరణ అనవసరంగా చేస్తున్నారు, పక్కనే వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి కొన్ని భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఏంటి, పిచ్చోడా ఏమన్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడారు. పిచ్చోడు తప్ప ఎవరు సపోర్ట్ చేయడు భోగాపురంలో ఎయిర్పోర్ట్ కట్టడానికి అని చెప్పేసి ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్. నువ్వు యూట్యూబ్లోకి వెళ్ళి వెనక్కి వెళ్ళి చూసుకున్నా నీకు దొరుకుతాయి. ఏమైందో వాళ్ళ ఛానల్లో కూడా ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఛానల్లో కూడా ఆ వీడియోలు ఉంటాయి. 2018 నాడు చెప్పినటువంటి మాటలు, 19 ఎన్నికల కంటే ముందు చెప్పిన మాటలు. సరే, తర్వాత 2019లో అధికారం చేతులు మారింది, జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లోకి ప్రభుత్వం వచ్చింది. సో అప్పటికే వైసీపీ నాయకులు వేయించిన కేసులు కాబట్టి ఆ కేసులు వాపసు తెప్పించుకోవడం వైసీపీకి సులువే అయింది, భూసేకరణ మీద ఉన్న కేసులు. సరే, నిజమే, జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఎన్నాళ్ళ అధికారం ఉంది? 5 నెలలు ఉందా? కాదుగా, 5 సంవత్సరాలు ఉందిగా. మరి భోగాపురం ఎయిర్పోర్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు? కాకపోతే క్రెడిట్ ఇవ్వచ్చు అని ఎందుకన్నానంటే చాలా పనుల్ని చాలా కంపెనీని జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు, పారదోరారు ఇంకా చెప్పాలంటే. కానీ భోగాపురం ఎయిర్పోర్ట్ పనుల్ని మాత్రం ఆపలేదు, అంతవరకు సంతోషం. వేగవంతంగా చేపించలేదు, ఓకే, దాని మీద దృష్టి పెట్టలేదు, సమీక్ష చేయలేదు, ఓకే, కానీ ఆపే ప్రయత్నం చేయలేదు. భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు ఆపి గనక ఉండి ఉంటే, లేదు ఆ ఎయిర్పోర్ట్ మాకు అవసరం లేదు అని చెప్పేసి కేంద్రానికి గనక లేఖ రాసి గనక ఉండి ఉంటే కొద్దిగా ఆ ఎయిర్పోర్టు ఆగిపోయి ఉండేది. కానీ ఆ పని చేయలేదు, అంతవరకు సంతోషం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మిగతా కంపెనీ లాగా మిగతా ప్రాజెక్ట్ లాగా డిస్టర్బ్ చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు క్రియేటివ్ వచ్చి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేయాలనే ఉద్దేశం కానీ, ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ ద్వారా ప్రజలకి విమానయాన సౌకర్యాన్ని సులభతరం చేయాలనేటువంటి దానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించలేదు. మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024 నుంచి ఈ 16 నెలల కాలంలో వేగవంతమైన పనులు నడిచాయి. దానివల్ల ఇవాళ ఆ ప్రాజెక్టు అయిపోయి, ఎయిర్పోర్ట్ అయిపోయి నిన్న రన్వే మీదకి ఫస్ట్ విమానం దిగింది. ఇక రాబోయే కాలంలో దాని ఓపెనింగ్ మాత్రమే మిగిలిపోయింది, దాని వాడటం మాత్రమే మిగిలిపోయింది. ఒక విషయం మనం ఇక్కడ గమనించుకోవాలి. విషయం మామూలుగా మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది, రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఓపెనింగ్ జరిగింది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి సహజంగా రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అని పేరు పెట్టుకున్నారు. నిజానికి దాన్ని శాంక్షన్ చేయించింది, భూసేకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అయితే చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయించుకున్నారు కదా, ఆయన కల కదా, ఆయన కదా డిజైన్ చేయించింది, ఆయన కదా ఒప్పందాలు చేసింది, ఆయన కదా భూసేకరణ చేసిందని రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కోపంతో ఆ ప్రాజెక్ట్ ఆపలే, ఆ దాన్ని ఆపలే, అవుటర్ రింగ్ రోడ్డు ఆపలే, కంప్లీట్ చేసుకున్నారు. కాకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకుల పేర్లు పెట్టుకున్నారు. సహజంగానే ఎవరు హయాంలో కంప్లీట్ అవుతూ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన పేర్లు పెట్టుకుంటారుగా, వాళ్ళ క్రెడిట్ తీసుకునే ప్రయత్నం చేస్తారుగా. అట్నే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని శంషాబాద్ ఎయిర్పోర్ట్ పేరు పెట్టారు. అది కంప్లీట్ కావటానికి 31 నెలలు పట్టింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో 60 నెలల పరిపాలన ఉంది, 60 నెలల పరిపాలన ఉంది. 31 నెలల్లో కంప్లీట్ చేయాలని నేను జగన్కి టాస్క్ ఇవ్వను, కానీ 60 నెలల్లో ఎందుకు కంప్లీట్ చేయలేదు మాత్రం అడుగుతా. నిజంగా భోగాపురం క్రెడిట్ కావాలి అంటే నీ చేతిలో 60 నెలల పరిపాలన ఉంచుకొని ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు మరి? అంటే చిత్తశుద్ధి లేదనేగా, అది కంప్లీట్ కావాలనే ఉద్దేశం నీకు లేదనే కదా. కాబట్టి మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ పనులు వేగవంతం చేసి కంప్లీట్ చేసి దాన్ని ఓపెనింగ్ చేస్తా ఉంటే ఆ క్రెడిట్ నీకు కావాలని ఎట్లా అడుగుతావు? ఇందా నేను చెప్పిన ఉదాహరణలోనే విత్తనం నాటినోడి నువ్వు కాదు, నీరు పోసినోడి నువ్వు కాదు, ఎరువు వేసినోడి నువ్వు కాదు, కానీ చెట్టు పెరిగింది, నీడొచ్చింది, నీడలో మాత్రం నీకు వాటా కావాలని అడుగుతున్నావు. ఎలా సాధ్యమవుతుంది? కాకపోతే వాటా ఇవ్వాలని నేను ఎందుకంటానంటే ఆ చెట్టు పీకి పడేయలేదు కాబట్టి. ఆ చెట్టు పీకి పడేసి ఉంటే చెట్టే ఉండదు అసలు. కాబట్టి ఆ మేరకు జగన్మోహన్ రెడ్డి గారికి భోగాపురం ఎయిర్పోర్ట్లో క్రెడిట్ ఇవ్వాలి, పీకి పడేయలేదు కాబట్టి, వద్దని చెప్పలేదు కాబట్టి, పనులు పూర్తి స్థాయిలో ఆపే ప్రయత్నం ఆపలేదు కాబట్టి. చాలా కంపెనీని జగన్మోహన్ రెడ్డి గారు పారదోరారు, చాలా ఇండస్ట్రియలిస్టును భయపెట్టారు. అయితే తన చేతిలోకి ఇవ్వాలి మొత్తం ప్రాజెక్ట్స్, లేదా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నం. కాకపోతే భోగాపురం ఎయిర్పోర్ట్ని అలా డిస్టర్బ్ చేయలేదు కాబట్టి ఇద్దాం, కొంత క్రెడిట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
భోగాపురానికి ఎన్టీఆర్ పేరు పెట్టే అవకాశం ఉందనుకోవచ్చా?
చూద్దాం, పెడతారేమో. ఎందుకంటే సహజంగా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి పార్టీ నాయకుల పేరు పెట్టుకుంటారు. ఎన్టీఆర్ దివంగత ముఖ్యమంత్రి, దానికంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి, దేశ రాజకీయాల్లోనే తెలుగు వాళ్ళకి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, సినిమా పరంగా చూసినా, తర్వాత చరిత్రని పురాణాన్ని మన ప్రజలకు అందించిన వ్యక్తిగా చూసినా, ముఖ్యమంత్రిగా తనకంటూ ఒక మార్క్ చూసినా ఎన్టీఆర్ is great person.
మన తెలుగు నేల మీద ఒక ప్రాంతీయ పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి దేశ రాజకీయాల్లో తనకంటూ కూడా ఒక మార్కు వేసుకొని తెలుగువాడికి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి.
అవును.
సినిమా రంగంలో కూడా హైదరాబాదు సినిమా ఇండస్ట్రీని తీసుకొచ్చి హైదరాబాద్కి కూడా ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి. సినిమా రంగం పరంగా చూసినా, రాజకీయాల పరంగా చూసినా, పరిపాలన పరంగా చూసినా ఎన్టీఆర్కు ఒక మార్క్ ఉంది కాబట్టి ఆ ఎన్టీఆర్ పేరును పెట్టాలని మనం ఆహ్వానించాలి. కానీ పెడతారు పెట్టరు అనేది ఇప్పుడే మనం డిసైడ్ కావడానికి లేదు. సరే, అక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉంది కాబట్టి అక్కడ వీరుల పేర్లు ఏమైనా పెడతారా, లేదా ఎన్టీఆర్ గారి పేరే పెడతారా చూద్దాం రాబోయే కాలంలో.
యా.
కానీ క్రెడిట్ గేమ్ మాత్రం నడుస్తుంది. క్రెడిట్ గేమ్ కావాలని నేను అనేది ఏంటంటే నీ వంతు పాత్ర ఏదైనా ఉండి ఉండాలి. నీ వంతు పాత్ర ఏమీ లేకుండా కేవలం డిస్టర్బ్ చేయలేదని కారణం పెట్టి నువ్వు ఆమెను అడుగుతున్నావా అని నేను అడగదలుచుకున్నా. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి దానికి నీళ్లు పోసింది లేదు, ఎరువేసింది లేదు, విత్తనం నాటింది లేదు. సరే, ఎయిర్పోర్ట్ భాషలో చెప్పాలంటే సిమెంట్ వేసింది లేదు, మట్టి తోలింది లేదు, కంకర ఇచ్చింది లేదు, నిధులు ఇచ్చింది కూడా లేదు.
Yeah.
మొత్తం కేంద్రం నిధులతోనే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విషయంలో క్రెడిట్ అనవసరం అనేది నా భావన.
Yeah, thank you Karthik గారు. సో ఇది కట్టా కార్తీక్ గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో, క్రెడిట్ ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారో ఈ అనాలిసిస్ విన్న తర్వాత మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTv.